హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు పెన్షన్స్ గురించి వీడియో పెట్టమని చాలామంది అయితే మెసేజ్ చేశారండి. అంటే మనకి మార్నింగ్ ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి ఈరోజు మార్నింగ్ నేను ఎటువంటి అప్డేట్ ఇవ్వలేకపోయాను. మనకి ఇప్పుడే ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. పెన్షన్స్ ఇంకా చాలా జిల్లాలు అయితే రిలీజ్ చేయలేదు కదా. ఆ కొన్ని జిల్లాలకు కూడా అంటే పెండింగ్ ఉన్న కొన్ని జిల్లాలకు హైదరాబాద్, సికింద్రాబాద్, సిద్దిపేట ఇంకా కొన్ని ఆ జిల్లాలు కూడా పెండింగ్ ఉన్నాయండి. ఆ జిల్లాలన్నిటికీ కూడా రేపు మార్నింగ్ నుంచి రిలీజ్ చేస్తారంటండి. ఇక మిగతా జిల్లాలు కూడా అన్నీ రేపటి లోపల కంప్లీట్ చేసేస్తారండి. ఇది ఇప్పుడే మనకి రీసెంట్గా తెలిసిన విషయం కాబట్టి అందుకని వీడియో పెడుతున్నానండి. మార్నింగ్ ఎటువంటి అప్డేట్ లేదు కాబట్టి నేను వీడియో అయితే పెట్టలేదు. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం రేపు పడతాయి అని తెలిసింది కాబట్టి ఇప్పుడు నేను వీడియో చేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాదండి, ఇంకొక న్యూస్ కూడా ఉంది. అదేంటి అంటే ఎంఆర్పిఎస్ అధినేత మందకృష్ణ మాదిగ గారు ఉన్నారు కదండి, ఆయన ఈ ఆసరా పెన్షన్స్ మీద అయితే గవర్నమెంట్ వారికి ఒక డెడ్ లైన్ అనేది అనేది ఇచ్చారండి. ఐదో తారీఖు లోపల మనకి అంటే జూలై ఐదో తారీఖు లోపల ఈ పెన్షన్ పెన్షన్స్ ఏమైతే పెంచి ఇస్తామన్నారో అవన్నీ కూడా వెంటనే ప్రకటన అయితే చేయాలి, జూలై నుంచే రిలీజ్ చేయాలని ఒక డెడ్ లైన్ అయితే పెట్టారండి. దీని మీద ఒకవేళ ఆయన పెట్టిన డెడ్ లైన్ లోపల రిలీజ్ చేయకపోతే డేట్ అనేది ఇక మేమైతే ధర్నాకైతే దిగుతాము ఈ ఆసరా పెన్షన్స్ మీద అని ఒక డెడ్ లైన్ అయితే పెట్టారండి గవర్నమెంట్ వారికి. ఇక ఒక ఆసరా పెన్షన్స్ మీద ఒక పోరాటమే జరగబోతుందండి. ఎందుకంటే ఆయన చాలామంది తరపున నిలబడి ఆ గవర్నమెంట్ వారిని నిలదీయబోతున్నారు. రేపు ఐదో తారీఖు లోపల దీని మీద క్లారిటీ రాకపోతే తప్పకుండా ధర్నా చేస్తామని వార్నింగ్ అయితే ఇస్తున్నారు. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.